Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు మినపగుండ్ల పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి, మినపగుండ్ల పచ్చడి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం మినపగుండ్ల పచ్చడి కోసం అయితే నేను ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి, చిన్న కళాయి. స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేశానండి. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. చూడండి, మినపగుండ్లు అయితే నేను పావు కే పావు కప్పు అయితే తీసుకున్నానండి. చూడండి, మెజర్మెంట్ కప్పుతో పావు కప్పు అయితే తీసుకున్నానండి. దానికి సరిపడా ఎండుమిరపకాయలు అయితే మన కారం తగ్గట్టు తీసుకోవాలండి. నేను ఒక పావు కప్పుకి వచ్చేసి ఒక పది ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి కారం ఎండుమిరపకాయలండి, అందుకని నేను ఒక పది అయితే తీసుకున్నాను. కొంచెం కారం తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. చూడండి, వేసి కలర్ చేంజ్ అయిన దాకైతే వేయించుకోవాలి. నేను ఒక పది అయితే ఎండుమిరపకాయలను అయితే వేసుకున్నానండి. వేగాలండి ఎండుమిరపకాయ. చూడండి, ఎండుమిరపకాయ అయితే వేగాయండి. పక్క ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇదిగోండి, పావు కప్పు అయితే వేసేసుకుందాము. మంచి కలర్ రావాలండి, మంచి స్మెల్ రావాలి మినపగుండ్లలో నుంచి. అప్పటిదాకా అయితే వేయించుకుందామండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మినపప్పులోంచి మంచి స్మెల్ రావాలండి, అప్పటిదాకైతే వేయించుకోవాలి. మనం ఒక పావు కప్పు అయితే తీసుకున్నాం కదండి, దానికి ఒక స్పూన్ అయితే ధనియాలు వేసుకోవాలండి. ఇప్పుడే వేసుకోండి, ధనియాలు కూడా వేగాలి. చూడండి, దీంతో ఒక స్పూన్ అయితే నేను ధనియాలు వేసానండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దండి, మాడిపోతాయి. చూడండి, ఇప్పుడిప్పుడే కొంచెం కలర్ మారుతున్నా మారుతున్నాయండి. ఇట్లానే బాగా వేయించుకుంటూనే ఉండాలండి. కా చూడండి, ఇట్లా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు మాడతాయి. మంచి కలర్ వచ్చిన దాకైతే వేయించుకోవాలి. ఇదిగోండి, దీంతో కదండి ధనియాలు వేసింది. దీంట్లోనే ఆఫ్ అండి ఆవాలండి. చూడండి, కొంచెం ఆవాలండి. జీలకర్ర కూడా ఆవాలన్నీ వేసుకోవాలండి. ఒక పది పలుకులండి మెంతులండి.
ఇదిగోండి, కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. చూడండి, ఆవాలు చిటపట్లాడాలి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నామండి. చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసేసుకుందాం. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. చూడండి, చింతపండు గుజ్జునైతే తీసుకోవాలండి. ఒక పావు గంట ముందు అయితే నేను కొంచెం చింతపండుని తీసుకొని అయితే ఇట్లా అయితే కలుపు నీళ్ళు పోసుకొని అయితే ఇట్లా గుజ్జులాగా అయితే చేసుకున్నానండి. చింతపండు పేస్ట్ ఉన్నా వేసుకోండి. చింతపండు పేస్ట్లో ఒక్క చుక్క నీళ్ళు వేసుకొని అయితే ఇట్లా వేసుకోండి. చింతపండు ఉన్నా నానబెట్టుకోండి, ఎట్లా అయినా బాగానే ఉంటుందండి. ఇట్లా ఒక ఉల్లిపాయనైతే అయితే తీసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోండి. పచ్చళ్ళలో కలిపితే చాలా బాగుంటుందండి. లాస్ట్కి మిక్సీకి వేసిన తర్వాత పచ్చళ్ళని అయితే కలుపుకుందాము. చూడండి, ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాం వేసుకుందామండి. చట్నీ పచ్చడికి సరిపడా ఉప్పు అండి. ఒక్కసారి ఒక పలుసు ఇచ్చుకుందామండి. చూడండి, ఇట్లా పట్టుకున్నాం కదండి. ఇప్పుడు మినపగుండ్లు అవన్నీ వేసేసుకుందాము. ఇదిగోండి, వేయించుకున్న మినపగుండ్లు, ధనియాలు ఇవన్నీ అయితే వేసేసుకుందామండి. మరి మెత్తటి పేస్ట్ లాగా మాత్రం పట్టొద్దండి, కొంచెం బరకగా ఉండేటట్టుగా అయితే పట్టుకోండి. పచ్చడి చాలా బాగుంటుంది. ఇదిగోండి, అన్నీ ఇట్లా వేసేసుకున్నాం కదండి. ఒక పల్స్ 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 ఇచ్చుకుంటానైతే మెత్తటి పొడిలాగా మాత్రం చేసుకోవద్దండి, కొంచెం బరకగా అయితే పట్టుకుందాము. చట్నీ చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఎంత పలుకు పలుకుగా ఉందో. ఇట్లా నోటి కింద పలుకు తగలాలండి, అట్లా ఉండేటట్టుగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మిక్సీకి వేసిందంతా వేరే బౌల్లోకి అయితే తీసుకుందాము. చూడండి, మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, ఇది వేసుకొని కలుపుకుందామండి. ఉప్పు చూసుకోండి, ఉప్పు చూసుకోండి. ఉప్పు ఒకవేళ సరిపోకపోతే కొంచెం సాల్ట్ అయినా వేసుకోండి, బాగానే ఉంటుంది. చూడండి, చింతపండు గుజ్జునైతే వేసుకొని కలుపుకుందామండి. పలుసు ఇచ్చేటప్పుడైనా వేసుకోవచ్చండి, ఇట్లా అయినా కలుపుకోవచ్చు. ఇట్లా చేసుకున్నా చాలా బాగుంటుందండి. చూడండి, ఇట్లా అయితే కలుపుకుందాము. పులుపు అనేది చూసుకొని కలుపుకోండి, ఒకేసారి వేసుకోకుండా పులుపు అనేది కొంచెం టేస్ట్ చూసుకుంటూ వేసుకోండి. చూడండి, నేను ఇంతవరకు అయితే వేసేసాను. ఇట్లా అయితే బాగా కలుపుకోవాలండి. ఉప్పు, కారం, పులుపు అయితే చూసుకోండి. కారం వేయలేదండి, మనం ఎండుమిరపకాయ వేసింది.
చూడండి, ఇట్లా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలనైతే నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే తీసుకున్నానండి. ఇవి కూడా ముక్కలు కలుపుకుందామండి. చూడండి, మీకు సరిపడా ఇట్లా పచ్చివే కలుపుకోండి, నోటి పంటికి తగులుతా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, చాలా బాగుంది. ఇవన్నీ మొత్తాన్ని అయితే వేసేసుకుందాం. చిన్న మీడియం సైజు ఉల్లిపాయనండి తీసుకుంది. ఉప్పు కారం పులుపు అయితే చూసుకోండి. మన పచ్చడి అయితే రెడీ అయిందండి. మినపగుండ్ల పచ్చడి అండి, చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.